నమస్తే, NS CHANNEL స్వాగతం. ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ గ్రామపంచాయతీ ఖమ్మంపల్లి నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఎంపీడీఓ ఎం హరినందన్ రావు, మండల విద్యాధికారి Dasharath, agriculture officer Shivakumar, revenue department మరియు గ్రామ స్పెషల్ ఆఫీసర్ డిప్యూటీ ఎంఆర్ఓ కృపానందం, గ్రామ సర్పంచ్ జాస్మిన్ గుడ్డు పటేల్, ఉప సర్పంచ్ శాంతమ్మ సుభాష్, గ్రామ కార్యదర్శి Sivakumari, MPTC Tadakapalli Sivaleela Mallanna, ZPTC Meenakshi Sai Kumar, constable, doctor, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS CHANNEL.
మన జడ్పీటీసీ మీనాక్షి
మేడం వస్తుంది, మేడం వస్తుంది, మేము వచ్చాక వెళ్తున్నాం. అసలు మేము జిరాక్స్ ఉన్నాం మనం. ఏమో కదా.
దశరథ్, ఎంఈఓ మునుపల్లి. ఇక్కడ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో మేము స్పెషల్ ఆఫీసర్ టీంలో ఉన్నాం కాబట్టి ఈరోజు మనము మునుపల్లి మండలంలోని కవ్వంపల్లి గ్రామం లోపల ప్రజాపాలన కార్యక్రమాన్ని మేము, తర్వాత అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ డిప్యూటీ గారు కూడా వాళ్ళ హయాం లోపల మా టీం మొత్తం ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రజాపాలనలో దరఖాస్తులు ఎప్పటి నుంచి అంటే 28/12/2023 మొదలుకొని 6/1/2024 వరకు కొనసాగుతుంది. వివరాలు ఏమున్నాయంటే ఫామ్లో ఉన్నటువంటి కొందరు అవకతవకలు జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి
ఫామ్ చూపెట్టుకుంటే
మరి ఇక్కడ కాబట్టి చదివే వాళ్ళేమో ఇందులో ఉన్న అంశాలు చక్కగా రాయగలుగుతారు. చదవనటువంటి వాళ్ళు ఎవరికో అప్పచెప్పడం వల్ల అక్కడ కొన్ని పొరపాటు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మేము వాళ్ళకు ఈ ఫామ్ యొక్క ఏ విధంగా ఫిల్అప్ చేయాలి, ఏమేమి వీటికి నకలు జతపరచాలనే అంశాన్ని మేము వాళ్ళకు వివరిస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు వాళ్ళ యొక్క ఫోటో, ముఖ్యంగా ఈ గదిలో ఫోటో ఉండాలి వాళ్ళది.
ఫస్ట్
అంటే యజమాని పేరు, అంటే భార్య ఉండొచ్చు యజమాని, భర్త యజమానిగా ఉండొచ్చు. కాబట్టి ఆ ఇద్దరిలో ఈ యొక్క ఫోటో పెట్టి వాళ్ళు పురుషుడా స్త్రీయా, ఇక్కడ గళ్ళు ఉన్నాయి మనకు. ఇందిరమ్మ దరఖాస్తులో ఒకటో గడి లోపల స్త్రీ ఉంటే స్త్రీ, పురుషుడు ఉంటే పురుషుడు అని చెప్పి, ఇతరులు ఉంటే ఇతరులు అని చెప్పి, అదే ఎస్సీ క్యాస్ట్, ఎస్సీయా బీసీయా ఓసీయా మనట కానీ ఇట్లా టిక్ పెట్టడం మాత్రమే. వాళ్ళు పుట్టిన తేదీ, పుట్టిన తేదీ అంటే ఆధారాల్లో కార్డులో ఉన్నటువంటి దాన్ని బట్టి పుట్టిన తేదీ మనం చేయమంటున్నాం. ఎందుకంటే వాళ్ళు వేరే పుట్టిన తేదీ రాయడం వల్ల ఏమవుతుందంటే ఈరోజు అనుసంధానమై ఉన్నది మనకు. ఈ యొక్క బ్యాంక్ కానీ ఇతర వివరాలు కానీ ఆధార్ కార్డు లింక్ అయి ఉంది కాబట్టి ఆధార్ కార్డులో ఉన్నటువంటి చిరునామా, ఇంటి నంబరు, తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ నంబరు చక్కగా రాయమని చెప్పడం జరుగుతుంది. పుట్టిన తేదీ కూడా సంవత్సరం ఉంటే సంవత్సరం, నెల, డేట్ ఉంటే
కొన్ని ఆధార్ కార్డుల పైన ఫుల్ ఉంటుంది కదా డేటు.
ఉండదు కాబట్టి 1989, 1992 అది మాత్రమే రాసిన సరిపోతుందని చెప్పడం జరిగింది. తర్వాత Aadhaar number, ration card number, ఎవరికైతే రేషన్ కార్డు ఉన్నదో లోపల ఆ నంబరే ఏమంటున్నాము.
కొత్త నంబర్, కొత్త నంబర్.
లేని వాళ్ళకు ఇక అమరవీరులు అంటే మన యొక్క ఖమ్మంపల్లి మండలంలో, మునుపల్లి మండలంలోని ఖమ్మంపల్లి లోపల ఈ అమరవీరులు కానీ ఉద్యమకారులు కానీ ఇందులో ఎవరో పార్టిసిపేట్ లేరు, చేయాలి, లేకపోతే చేయాల్సిన అవసరం లేదు.
Ration number. ఉద్యమ అమరవీరులు డీటెయిల్స్ ఉంటే చేయాలి. కేస్ ఎఫ్ఐఆర్ నెంబర్
ఎందుకంటే వాళ్ళు ఎన్ని జైలుకి ఎఫ్ఐఆర్ బుక్ అయిందా, తర్వాత రైతు అంటే డెత్ సర్టిఫికేట్ ఎవరైనా ఉన్నాయా, తర్వాత వాళ్ళు ఒకవేళ ఉద్యమకాలంలో తెలంగాణలో ఉంటే ఎన్ని రోజులు జైలుకి పోయినారు, ఏ జైల్లో ఉన్నారు, అవన్నీ డీటెయిల్ రావాల్సి వస్తుంది.
ఏ జైలుకు పోయారు
కాబట్టి అది ఉన్న వాళ్ళు రాయమన్నారు, లేకపోతే అవసరం లేదని చెప్పడం జరిగింది.
అవి ఉన్న వాళ్ళు చేయాలి, లేకపోతే అవసరం లేదు.
ఆ తర్వాత గృహజ్యోతి పథకం ఎవరికైతే గతం లోపల గవర్నమెంట్ ఏమి ఇచ్చింది, 200 యూనిట్లు ఉన్నట్లయితే అది వాళ్ళకు ఫ్రీ అని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీ దగ్గర మీకు కొంతమందికి నంబర్ తెలుస్తాయి, ఎన్ని యూనిట్లు తెలుస్తాయి, కొందరికి తెలివై.
ఓకే
కాబట్టి మేము ఏమంటున్నాము, మీకు ఆల్రెడీ ఎంత వస్తుంది అమౌంట్, నెలకు 100 రూపాయల, 150, 200, దాన్ని బట్టి మీకు 100 యూనిట్లు కావాలన్నా, 100 నుంచి 200 యూనిట్లు కావాలన్నా, లేక 200 పైన కావాలా, వాటిపైన టిక్ పెట్టినట్లయితే 200 ఉంటే మీకు గవర్నమెంట్ ఉచితంగా ఇస్తుంది.
ఓకే ఫ్రీ
అంతకన్నా పైబడి మీరు కాల్చుకుంటే గవర్నమెంట్ ఆ యొక్క కరెంటు బిల్లు వస్తుందని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఇలా మెన్షన్ చేయాలి నంబర్ ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు లేదని రాయాలి, Meter number.
పెన్షన్ ఓకే మీటర్.
తర్వాత చేయూత పథకం అంటే ఇక్కడ ఏమున్నది, ఆల్రెడీ మనకు ఇంతకుముందు పెన్షన్ 4000 వస్తున్నది గవర్నమెంట్. ఇప్పుడు ఏమంటారు, మనకు 6000 గవర్నమెంట్ ఇస్తుంటున్నారు.
ఓకే.
కాబట్టి ఏం చేయాలి, దివ్యాంగులు అంటే వాళ్ళకి ఏమైనా సదరం సర్టిఫికేట్ కావాలి అంటే శారీరకంగా వాళ్ళు ఎవరైతే
ఒంటరి మహిళ కదా, పురుషులు కాదు కదా, మహిళ
ఒంటరి మహిళ కొందరు వాళ్ళు కూడా ఉంటారు కదా, గుళ్ళకాడ పూజలు చేసేటట్టు కూడా ఉంటారు మహిళలు, అటువంటి ఎవరైనా ఉంటే పూజలు మహిళలు.
ఆహా పూజారులు మహిళలు, ఓన్లీ మహిళలు ఉంటారు.
తర్వాత వితంతు అంటే భర్త లేకుండా, భర్త చనిపోతాడు, తర్వాత భార్య ఏమవుతుందంటే ఆమె అక్కడ అత్తగారి దగ్గర ఉండదు, ఇక్కడ తల్లి దగ్గర ఉండదు.
విడోస్
ఆమెకి ఎవరైనా ఒకరో ఇద్దరు పిల్లలు ఉంటే పిల్లలు పట్టుకొని కూలి పని చేసుకొని జీవించేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా టిక్ పెట్టుకోవచ్చు అండి. చేనేత కార్మికులు మన దగ్గర లేరు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు మన దగ్గర లేరు. తర్వాత ఫైలేరియా బాధితులు ఎవరైనా బోధకాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా టిక్ పెట్టుకోవచ్చు.
అర్హులు
తర్వాత బీడీ టెక్నాలజీ ఈ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత ఆ విధంగా చెప్పినటువంటి అంశాలని మళ్ళీ ఏమంటున్నామంటే బై మిస్టేక్లా ఇక్కడ వాళ్ళు ఏమన్నా బై మిస్టేక్లా నింపేటప్పుడు ఏమన్నా అయితే ఇక్కడ 2 జిరాక్స్ పెట్టమంటున్నాం.
ఫైనల్. ఓకే
యజమాని ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, రెండవది రేషన్ కార్డు జిరాక్స్ పెట్టినట్లయితే ఒకవేళ ఏమైనా పొరపాటున నంబర్ తప్పు పోతే Aadhaar card number చూసి మళ్ళీ మీరు ఆన్లైన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పడం జరిగింది.
ration card. Okay next
ఆ తర్వాత వాళ్ళ పేరు, సంతకం, ఈరోజు డేటు వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి
ఏ రోజు ఇస్తారో ఆ రోజు డేటు,
ఇలా 4వ తారీఖు కాబట్టి ఇవాళ 4వ తారీఖు డేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
నాలుగో డేటు.
తర్వాత ఇప్పుడు ఎవరైతే ఇవి వాళ్ళ మన కౌంటర్లో కూర్చున్నటువంటి వాళ్ళు అధికారులు ఫిలప్ చేసి ఇక్కడ వీళ్ళు ఏవైతే టిక్ పెట్టారో
ఇవి ఎవరు ఫిలప్ చేయాలి? అధికారులు. ఇది వాళ్ళు కూడా ఫిలప్ చేసుకోవచ్చా? ఇవి క్యాండిడేట్లు కూడా చేసుకోవచ్చు టైం సేవ్ కోసం.
చేయొచ్చు, చేస్తే కూడా నష్టం లేదు, సేవ్ అయిపోదు. పేరు, తన భర్త పేరు రాసుకొని సంతకం అంటే ఇక్కడ ఏంటంటే అన్నీ రాసుకోవచ్చు.
ఓన్లీ ఇక్కడ అధికారి మాత్రమే. ఓకే
లేకపోతే మన అధికారులు రాస్తారు. ఎక్కువ మటుకు రాయని పరిస్థితి రాసినట్లయితే కూడా మనకు టైం సేవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఏ పథకం ఉన్నది ఇందులో రాసి తీసుకోమనే కాదు, అన్ని వర్గాల వారికి, అంటే ఎవరు నేను ఈ వర్గం ఆ వర్గం కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఏదైతే సంక్షేమ ఫలాలు కోరుకుంటుందో అవన్నీ అర్హులైన వారికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ కూడా ఆయా డిపార్ట్మెంట్ల వారు వీళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఆధారంగా మళ్ళీ వాళ్ళని చెక్ చేయడం, వీళ్ళు అర్హులా, ఇందిరమ్మ ఇల్లుకు అర్హుడా, కూపన్కు అర్హుడా, పెన్షన్కు అర్హుడా, ఈ ఆరు గ్యారెంటీలకు అర్హుడా అనేటువంటి అంశాన్ని తిరిగి మళ్ళీ వాళ్ళు మనం గతంలో కుటుంబ సర్వే ఏ విధంగా చేసారో ఇప్పుడు కూడా ఆ విధంగా చేస్తూ మళ్ళీ ఆ అర్హులైన వారి అందరూ కూడా సంక్షేమ పథకాలు అందాయని చెప్పి మేము ఈరోజు కార్యక్రమంలో సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇది కూడా మీ సమాచారం నిమిత్తం మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే.
డిప్యూటీ ఎంఆర్ఓ మున్పల్లి. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ఈరోజు అందరము నేను ఈ యొక్క ఖమ్మంపల్లి గ్రామంలో స్పెషల్ ఆఫీసర్గా నిర్వహించడం జరిగినది. కనుక ఇక్కడ వచ్చిన ఈ యొక్క కార్యక్రమంకు వచ్చిన ఈ యొక్క మండల అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు వచ్చి ఆ యొక్క కార్యక్రమంకు జయప్రదం చేయడం జరిగింది. కనుక ఇక్కడ ప్రతి ఒక్కరికి ఫామ్స్ ఇవ్వడం జరిగింది. మరియు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో ఎనిమిది టేబుల్ చేయడం జరిగింది. ఒక్కొక్క ఎనిమిది కౌంటర్లు చేయడం జరిగింది. అక్కడ సహాయ కేంద్రం కూడా నిర్వహించడం అయినది. కనుక ఇంకా మెడికల్ కేంద్రం కూడా నిర్వహించడం అయినది. ఇక్కడ ఎవరు తప్పులు గిట్ల ఉన్నా సరిచేసి చేసుకోవాలని కోరడమైనది. మీరు
ఇలా దరఖాస్తుల స్వీకరణ మన ఖమ్మంపల్లి గ్రామంలో గ్రామ సభను నిర్వహించి గ్రామ సభ ద్వారా సేకరించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల అధికారులు మరియు మన ప్రజాప్రతినిధులు మరియు మన గ్రామస్తులు, మన నాయకులు అందరికీ నా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమం పేరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి అందించిన ఆరు గ్యారంటీల దరఖాస్తులను ఇవ్వడం కోసం ప్రజలు ఊరికి కార్యక్రమం యొక్క పాలన ఉద్దేశం ఏంటంటే,
అరే రే రే, అందరికీ అందాలని
అదే నిజాయితీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి దశల వారీగా నిర్ణీత కాలంలో సంక్షేమ పథకాలు మరియు ఆరు గ్యారంటీ పథకాలను నెరవేర్చడం
మన బాధ్యత, మన ఉద్దేశం.
ఒక ఉద్దేశం.
ఎంత
మరియు
సహాయం చేయాలి.
ఫిలప్ చేసుకోండి కంపల్సరీగా. నేను అదే నాకు ఎక్కువ తెలియదు, తెలుసుకోలేక నేను ఎంఈఓ సార్కి అడుగుతున్నా. అంటే ఇవి మనం ఇప్పుడు అప్లికేషన్స్ ఇస్తున్నాం కదా, ఎంత టైం తీసుకుంటారు అంటే అన్నారు కదా, 100 రోజుల గడువు కూడా అన్నారు కాబట్టి ఎప్పటిదాకా మనము ఫిలప్ చేస్తే ఎప్పటి వరకు తెలుస్తుందని ఎంఈఓ సార్కి అడుగుతున్నా. ఇప్పుడు అన్నట్లు సార్ కూడా అన్నట్లు ఇంకా గవర్నమెంట్ నుంచి ఎలాంటి గైడ్లైన్స్ లేదు, ఓన్లీ మీరు ప్రజల దగ్గర నుంచి దరఖాస్తు తీసుకోమంటారు కాబట్టి మీరు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పాత పెన్షన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకో అవసరం లేదన్నారు కాబట్టి మీరు అందరూ కూడా మంచిగా ఈ ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకుంది. ఏదైనా మనం చేసేది ప్రజల కోసమే కాబట్టి మంచిగా వినియోగించుకోండి. అందరికీ కూడా నా ధన్యవాదాలు.
మండలాధికారులకు, ఇక్కడ వచ్చిన గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఈ ప్రజా పరిపాలన అందరికి అవసరం ఉన్నది కాబట్టి అందరూ కూడా మంచిగా దరఖాస్తు ఇచ్చి ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నాను.
పోదామా? లేడీస్.